ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనం ఏదైనా పని మీద ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఒక వస్తువును తాకి నమస్కరించి వెళ్ళినట్లయితే అన్ని పనుల్లోనూ విజయం మన సొంతం అవుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి వస్తువుని తాకి నమస్కరించి వెళ్ళినట్లయితే అన్ని పనుల్లోనూ విజయం మన సొంతమవుతుంది. శత్రుబాధ అనేది మనకు ఉండనే ఉండదు. ఆ వస్తువు ఏదయ్యా అంటే కృష్ణార్జునుల యొక్క చిత్రపటం. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి పైన. శ్రీకృష్ణ పరమాత్మ రథసారథ్యం చేస్తూ శంఖాన్ని పూరిస్తూ ఉంటాడు. అర్జునుడు చేతిలో గాండీవము అనే ధనుస్సుని ధరించి ఆ ధనుస్సును ఎక్కుపెట్టి ఇలా ఉంటాడన్నమాట. ఆ శ్రీకృష్ణార్జునుల రథం పైన సర్వదేవతా స్వరూపుడైన ఆంజనేయ స్వామి వారు కూడా కూర్చొని ఉంటాడన్నమాట. ఈ చిత్రపటం పైన ఒక పుష్పాన్ని కానీ ఒక తులసి దళాన్ని కానీ పెట్టి నమస్కారం చేసుకొని వెళ్ళినట్లయితే శత్రుబాధ, శత్రుపీడ అనేది ఉండదు. అన్ని పనుల్లోనూ విజయం మన సొంతమవుతుంది. ఈ విషయం నేను చెప్పడం కాదండి, సాక్షాత్తు వేదవ్యాస మహర్షియే ఒక శ్లోకంలో మనకు చెప్పి ఉన్నారు. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. దీని అర్థం ఏమంటే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, అచ్యుతుడు, అణురేణు తృణకాష్ట పిపీలికాది బ్రహ్మ పర్యంతరము వ్యాపి అయిన శ్రీకృష్ణ పరమాత్మ పార్థసారథిగా, అంటే అర్జునునికి రథసారథిగా కూర్చొని సారథ్యం చేస్తూ ఉండగా, అర్జునుడు చేత ధనుర్బాణాలు ధరించి శత్రువుల్ని చీల్చి చెండాడుతూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఉంటాడో అక్కడే విజయం ఉంటుంది. శ్రీకృష్ణార్జునుల్ని తలుచుకున్నా, వాళ్లను దర్శించి నమస్కారం చేసి వెళ్ళినా శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. అన్ని పనుల్లోనూ విజయం మన సొంతమవుతుంది. అర్జునుడు ఏమీ సామాన్యమైనటువంటి వ్యక్తి కాదండి, నరనారాయణుల్లో ఒకడు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్సు, ధనుంజయ, విజయ, సవ్యసాచి, జిష్ణు అని 10 పేర్లు కలిగినటువంటి మహానుభావుడు అర్జునుడు. అంతేకాదండి, అజపుత్రో శబ్దపాదీచ దూరపాదీచ రాఘవ లక్ష్మణో లక్షపాదీచ త్రిలక్షణం పాండునందన అన్నారు. అజపుత్రుడు అంటే దశరథ మహారాజు. ఆయనకు శబ్దభేది అనే విద్య తెలుసన్నమాట. ఎటుపక్క శబ్దం వస్తుందో అటుపక్క చెవు పెట్టి కళ్ళు మూసుకొని బాణం వేస్తే ఆ బాణం అక్కడే తగిలేదన్నమాట. దూరపాదీచ రాఘవ అంటే రాముడు ఎంత దూరమైనా బాణం వేయగలడన్నమాట. ఎన్ని యోజనాలు దూరమైనా బాణాన్ని సంధించగలడు. లక్ష్మణో లక్షపాదీచ, లక్ష్మణస్వామి ఎక్కడికి బాణం వేయాలనుకుంటే అక్కడికి బాణం వేసేవాడు అన్నమాట. త్రిలక్షణం పాండునందన, ఈ మూడు అర్జునుడికి తెలుసన్నమాట. ఎంత దూరమైనా అర్జునుడు బాణం వేయగలడు. ఎక్కడికి బాణం వేయాలో అక్కడికే బాణం వేసేటువంటి వాడు. అంతేకాదు, శబ్దభేది అనే విద్య కూడా అర్జునుడికి తెలుసన్నమాట. ఆయనకు సవ్యసాచి అని పేరు. ఇలా రెండు చేతులతో కూడా బాణాలు వేసేటువంటి శక్తి కలిగినటువంటి వాడు అర్జునుడు. కాబట్టి అటువంటి అర్జునుడికి రథసారథిగా శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నటువంటి చిత్రపటాన్ని మనం ఇంట్లో సింహద్వారం పైన లోపల వైపు తగిలించుకొని చక్కగా దర్శనం చేసుకొని వెళ్ళినట్లయితే అన్ని పనుల్లోనూ విజయం మన సొంతమవుతుందని సాక్షాత్తు మహర్షి మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి కుదిరినటువంటి వాళ్ళు ఇటువంటి చిత్రపటాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఇంటి బయట అంటే సింహద్వారం పైన పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటం పెట్టుకోవడం చాలా మంచిది. పంచముఖ ఆంజనేయ స్వామి ఏ ఇంటి ముందర అయితే ఉంటాడో ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించలేవు. భూత ప్రేత పిశాచ శాకిని డాకిని మొదలైనటువంటి దుష్ట శక్తులు ఆ ఇంటి దరిదాపుల్లో కూడా రావండి. ప్రతినిత్యము కూడా ఇంటి బయట ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో మీద ఒక పువ్వు కానీ ఒక తులసి దళం కానీ పెట్టి నమస్కారం చేసుకోండి. కుదిరితే కాస్త ధూపం కూడా సమర్పించండి. ప్రతినిత్యము కుదరనటువంటి వాళ్ళు మంగళవారం రోజు, శనివారం రోజు ఒక తులసి దళం కానీ ఒక పువ్వు కానీ పెట్టి కాస్త ధూపం సమర్పించి ఆ స్వామికి నమస్కారం చేసుకోండి. ఆయన మీ ఇంటికి రక్షగా నిలుస్తాడు. ఏదైనా పని మీద ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఆ పంచముఖ ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని చక్కగా ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశనః లక్ష్మణప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనా స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకొని నమస్కారం చేసుకొని వెళ్ళినట్లయితే ఇక మనకు తిరుగు ఉండదు. ఈ స్తోత్రాన్ని చెప్పుకొని పంచముఖాంజనేయ స్వామికి నమస్కారం చేసి వెళ్ళినట్లయితే తస్య మృత్యుభయం నాస్తి, మృత్యుభయం ఉండదు, అపఘాతాలు జరగవు, అంటే యాక్సిడెంట్లు జరగవు, శత్రువులు మన దరిదాపుల్లోకి రారు, మనల్ని ఏమీ చేయరు, దుష్ట శక్తులు మన దరిదాపుల్లోకి రావు. యాత్రైకాలే విశేషతః, మనం యాత్ర చేసేటప్పుడు విశేషంగా ఈ నామాల్ని చెప్పుకొని వెళ్ళినట్లయితే విజయం మన సొంతమవుతుందని ఈ స్తోత్రంలోనే చక్కగా మనకు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు.
ఈ స్తోత్రం మొదటిలోనే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన శ్రీరామచంద్రుడి యొక్క శ్లోకం కూడా ఉంది చూడండి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం అంటే మన ఆపదలన్నింటినీ కూడా ఆయన తొలగిస్తాడన్నమాట, హరిస్తాడన్నమాట. దాతారం సర్వసంపదాం, సకల సంపదల్ని కూడా మనకు ప్రసాదిస్తాడన్నమాట. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. శ్రీరాముడు మనల్ని రక్షించినట్లయితే ప్రపంచంలో ఇక మనకు తిరుగు ఉండదు. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి ద్వాదశ నామ స్తోత్రాన్ని మనం చెప్పుకొని వెళ్ళినట్లయితే ఆంజనేయ స్వామి మన వెంటే ఉంటాడండి. ఆంజనేయ స్వామి మన వెంట ఉన్నట్లయితే ఇక మనకు ఏ భయం ఉంటుంది చెప్పండి? అన్ని పనుల్లోనూ విజయం మన సొంతం అవుతుంది. కాబట్టి సింహద్వారం పైన ఇంటి లోపల శ్రీకృష్ణార్జునుల యొక్క చిత్రపటము, ఇంటి బయట పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని తాకి నమస్కరించి వెళ్ళినట్లయితే అన్ని పనుల్లోనూ విజయం మనకు సొంతమవుతుంది. శత్రుబాధ అనేది తొలగిపోతుంది. రెండు ఫోటోలు కుదిరినటువంటి వాళ్ళు ఏదైనా ఒక్కటైనా పెట్టుకోండి. ఇంటి బయట పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోండి, లేకపోతే లోపల వైపు కృష్ణార్జునుల చిత్రపటమైనా పెట్టుకోండి. ఈ స్తోత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాము. చక్కగా ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకొని నేర్చేసుకోండి. మనం చేసేటువంటి పనికి దైవ బలం తోడైనట్లయితే ఇక మనకు తిరుగు ఉండదు. భగవంతుణ్ణి నమ్మి చెడినటువంటి వాడు ఇంతవరకు ఒక్కడు కూడా లేడు. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.